రథసప్తమికి పాలు పొంగించి చక్కెర పొంగలి చేస్తాం. ఏ విధంగా చేస్తారో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పాలు ఒక హాఫ్ లీటర్ తీసుకుని పొంగించుకుని ఒక గ్లాస్ టీ గ్లాస్ బియ్యం, దానికి 1/4 గ్లాసు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకుని ఒక చెంచా నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్ని చిన్న ముక్కలు తరుక్కుని వేయించుకోవాలి. నేను జీడిపప్పు, పుచ్చకాయ సీడ్స్, కిస్మిస్, నల్ల ద్రాక్ష తీసుకున్నాను. ఇవి పప్పులు వేగిన తర్వాత అప్పుడు ద్రాక్ష చివరిలో వేసుకోవాలి, అవి తొందరగా వేగిపోతాయి కాబట్టి. ఇప్పుడు అవన్నీ వేయించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పాలు పొంగిన తర్వాత దాంట్లో మనము కడిగి పెట్టుకున్న బియ్యము, పెసరపప్పు వేసుకోవాలి.
దాంట్లో.
రథసప్తమి కాబట్టి మేము వేసి దండం పెట్టుకుని ఆ తర్వాత వాటిని కదిపామన్నమాట. ఈ విధంగా 3 గుప్పెళ్ళు వేస్తాం మేము. అలా వేసిన తర్వాత దాన్ని నెమ్మదిగా స్లిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు అది అన్నమును పప్పు ఉడికేదాకా చూసుకుని అది ఉడికిన తర్వాత దానికి తగిన బెల్లం, 1.25 గ్లాస్ పెట్టుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ బెల్లం వేసుకున్నాం. బెల్లం తురుము వేసేసాం చివరిలో. బెల్లం వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి, లేదంటే బెల్లము అడుగంటుతుంది, మాడు వాసన వస్తుంది. ఆ విధంగా బెల్లం తురుము కూడా వేసేసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసుకుని ఒకసారి కలిపేసుకొని చివరిగా ఇలాచీ పౌడర్, చిటికెడు ఇలాచీ పౌడర్ వేసేసి దించేసుకోవాలి. అది మనము రథసప్తమి కాబట్టి సూర్యుడికి నమస్కారం చేసుకుని నైవేద్యము పెట్టుకుంటాము. రథం చేసుకున్నాము చూశారు కదా. రథంతో పాటు చిక్కుడాకులు కోసుకుని 9, 11 ఆ విధంగా చిక్కుడాకులు కోసుకుని ఆ ఆకుల్లో వాటిని నైవేద్యం పెడతారు సూర్యుడికి. పెట్టిన తర్వాత మనం అష్టోత్తరం చదువుకుని పూజ అయిపోయిన తర్వాత అందులో కొన్ని తీసి అగ్నిలో వేస్తారు. అగ్నిలో వేస్తే అది సూర్యుడికి చేరుతుందని నమ్ముతామన్నమాట. అందుకని అగ్నిలో వేస్తాం. ఈ విధంగా సూర్యుడికి రథం చేసి పూజ చేసి చక్కెర పొంగలి నైవేద్యం పెడతాము. చివరిగా.